ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 19వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల కల్లా 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున ఒక వ్యక్తి మీ నుండి దూరం కాబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, అసలు ఎందుకు ఆ వ్యక్తి మీ నుండి దూరం కాబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చూస్తున్నారో అది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా అయితే గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురుగారి దగ్గర అయితే చాలా మంచి పరిష్కారం అయితే లభిస్తుందండి. మా యొక్క జీవితం మాకున్నటువంటి సమస్యల నుండి కూడా గురుగారు అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలిపారండి. మీకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీ గురువారు అయితే ఒక మంచి మార్గాన్ని అయితే తెలపగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని 10వ రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరిలో మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరండి. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇక ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూ వచ్చారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరికైతే వీరి యొక్క కుటుంబం బరువు యొక్క బాధ్యతలు అధికంగా ఉంటాయి అనే చెప్పాలండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితము అనేది ఉండబోతుంది. రేపటి రోజున వీరికైతే శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా అధికంగా ఉండబోతుంది అండి. గ్రహాల యొక్క అంటే గ్రహాలు మొత్తము కూడా వీరికి అనుకూలంగా మారబోతున్నాయి. వేళనాటి శని నుండి విముక్తి కూడా లభించబోతుంది. దానివలన ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ఇక డబ్బు పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి, డబ్బు పెరుగుతుంది, అప్పుల బాధల నుండి విముక్తి అనేది పూర్తిగా లభిస్తుంది అనే చెప్పాలి. అయితే రేపటి రోజున మీకు అంటే మంచి శుభవార్తలను కూడా మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అస్సలు మాట్లాడరండి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. ఇక వీరికైతే దీనివల్ల శత్రువులు కూడా కొంతమంది అధికమవుతూ ఉంటారండి. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ వీరిని కొంతమంది అంటే వీరి యొక్క మాటలు నమ్మి మోసపోతూ ఉంటారు. అయినా వీరికి అయితే రేపటి రోజున ఒక మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. రేపటి రోజున వీరికి బాగా కలిసి అనేది రాబోతుంది కాలము. ఇప్పటి వరకు పడినటువంటి బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా వీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. మీకున్నటువంటి పనులు అన్నీ కూడా తొలగిపోతాయి. అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా అనుకున్నటువంటి పని కూడా మీకు జరగబోతుంది. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపద అనేది అధికమవుతుంది. ఇక అయితే మీ యొక్క రాశి వారికి రేపటి రోజున మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూడబోతున్నారండి. మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఇటువంటివి అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయని చెప్పాను కదండి. ఇక అదేవిధంగా రేపటి రోజున కొన్ని విపరీతమైనటువంటి పరిణామాలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే అంతేకాకుండా ఒక దేవత అనుగ్రహం కూడా మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివలన మీకు కాలము అనేది బాగా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించుకోగలుగుతారు. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారండి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపార పరంగా బాగా నడుస్తుందండి. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అయితే త్వరలోనే ఉద్యోగం అయితే లభించబోతుంది. మరి ఇంతకీ ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇక పోతే వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. ఇక వీరికి ఏది చెయ్యాలి అనిపిస్తే దాన్నే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అయితే అస్సలు చేయరు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరండి. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. ఇక అయితే వీరికైతే నాయకత్వ లక్షణాలు కూడా అధికంగానే ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే వీరికైతే చాలా జాలిగుణం అనేది చెప్పాలండి అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయాలని చూస్తారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఒక దైవానుగ్రహం అధికంగా ఉంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత అండి. రేపటి రోజున దుర్గాదేవి యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బులు పెరుగుతాయి. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. రాత్రిపూట రహస్యంగా మీ ఇంట్లోనే తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటుంది. రేపటి రోజున అమ్మ మీ ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని దుర్గామాతకు అయితే పూజ చేయండి అండి. దానివల్ల అదృష్టము అంతా కూడా మిమ్మల్ని వరిస్తుంది. మీరు అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అమ్మ యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన డబ్బు అనేది కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున దుర్గాదేవి ఆశీస్సులు అయితే మీ పైన అధికంగా ఉంటాయి. ఇక దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. ఇక ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేసినటువంటి వారు ఉన్నారో మళ్ళీ వారు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఇకపోతే రేపటి రోజున కొంచెం ఉప్పు మూట అనేది కట్టి మీ యొక్క గుమ్మానికి అయితే కట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. అందుట్లో రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు కదండి. ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం కూడా రాకుండా ఉంటుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది లభిస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి సంపదలు పెరుగుతాయి, డబ్బు పెరుగుతుంది, అఖండ ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి రేపటి రోజున అయితేను. అంతేకాకుండా రేపటి రోజున అంటే రేపు అయిపోయిన తర్వాత ఆ యొక్క మూటను ఉప్పదీసేసి పూల మొక్కల్లో కానీ లేదంటే పారే నదిలో అయితే పాడేయండి. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి పెళ్లి మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. రేపటి రోజున దీనికి సంబంధించినటువంటి వార్తను అయితే మీరు వినబోతున్నారండి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రయాణ విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం. మీకు వీలైతే రేపటి రోజున పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్య ఫలితము అయితే మీకు లభిస్తుంది అనే చెప్పాలి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదండి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఇక మీ యొక్క రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు అయితే అసలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ మీ పైన కొంతమంది అయితే కుళ్ళు అనేది అధికంగా పెంచుకున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో అయితే ఖచ్చితంగా మీరైతే జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయండి. వారి పేర్లు ఏ అక్షరాలతో స్టార్ట్ అవుతాయి అంటే are and yes అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అంతా కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి రేపటి రోజున. ఇకపోతే ఇంకా ఏదైనా మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే ఆదివారము లేదంటే సోమవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున మీరు అయితే నీలం రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. ఇక దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా ఎదురవ్వవు, మీకు ఎప్పటిటువంటి ఇబ్బందులు కూడా మీకు ఏమీ ఉండవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చినటువంటి రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు. రంగులు అదృష్టపు సంఖ్యలు వచ్చేసి 2, 4, 9. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలు. ఇక అదేవిధంగా మీ మీ రంగాల్లో అయితే మంచి ఫలితాలు అయితే సాధించుకోబోతున్నారండి. అనుకూలత ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు అయితే పెరుగుతాయండి. శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన మీకు ఎంతో శుభప్రదంగా కలుగుతుంది. ఇక పని, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు మీ యొక్క అభివృద్ధి సాధించినటువంటి శుభవార్తలు అయితే వింటారండి. కీలక విషయాల పెద్దల యొక్క సలహాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి మీకు చదివితే ఇంకా శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా అందించుకుంటారు. ప్రారంభించినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి అవుతాయండి. సంతోషకరమైనటువంటి కాలము అయితే కనిపిస్తుంది. వస్త్ర వాణిజ్య లాభాలు కలుగుతాయి. విందు వినోద సహాయాలు అంటే సుఖాలు కలిగిస్తాయి. ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి, శాంతంగా వ్యవహరించండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనం మీకు మేలుకరమైనటువంటి శుభకరమైనటువంటి ఫలితాలను అయితే తీసుకువస్తుంది. ఇక మీరు అయితే సంపూర్ణ కార్యసిద్ధి అయితే ఉంటుందండి. సంపూర్ణ మనోబలం కలిగి ఉంటారు. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉండండి. ఇక మీరు అయితే అంటే లాభదాయకమైనటువంటి ఫలితాలను అయితే మీరు సొంతం చేసుకోబోతున్నారని చెప్పుకున్నాం కదండి. దైవబలం అంతా కూడా మీకు అనుకూలిస్తుంది. ఆశయాలు నెరవేరుతాయి. కాలం అంతా కూడా సహకరిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి దర్శనం మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను కూడా తీసుకురాబోతుంది. మీరు అయితే గ్రహ బలం అనేది కొంచెం అధికంగా తక్కువగా ఉంది అండి. ఏకాగ్రతతో పనిచేసే తప్పక విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. కీలక విషయాల్లో సొంత నిర్ణయాలు ఇబ్బందులు అయితే కలిగిస్తాయి. తోటివారి యొక్క సలహాలు తప్పనిసరి అండి. శత్రువులతో జాగ్రత్తగా ఉండండి. సమయాన్ని అంతా కూడా వృధా చేసుకోకండి. నవగ్రహ ధ్యాన శ్లోకం అనేది చదువుతూ ఉండండి. శుభకరమైనటువంటి ఫలితాలను మీరు పొందించుకోగలుగుతారు. ఇక మీ మీ రంగంలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగకపోతే సమస్యలు అనేవి తప్పవండి. అవసరానికి అయినటువంటి సహాయం చేసేటువంటి వారు అయితే ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటారు. దైవబలం అంతా కూడా రక్షిస్తుంది. ఇష్టదేవత నామస్మరణను అయితే ఖచ్చితంగా మీరు చేస్తూనే ఉండాలి. ఈ విధంగా అంటే అనుకున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేరుతాయి. తోటి వారితో సంతోషాన్ని పంచుకుంటూ ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ధన వస్త్ర లాభాలు కలుగుతాయండి. సూర్య నమస్కారం వల్ల మీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.